Hi guys, welcome to All More Fam. So summer ఫుల్గా ఉంది కదండి, ఎండలు మండిపోతున్నాయి. సో మరి ఆ మండే ఎండలకి చల్ల చల్లగా మన ఫేవరెట్ డ్రింక్ చేసేసుకుందామా? అదే అండి మన మసాలా బటర్ మిల్క్. సో మేము ఇవాళ మీకు three types of butter milk చూపిస్తున్నాము. చాలా ఈజీ అండి, టైం లేకపోయినా కానీ వన్ డే చేసుకుంటే టూ డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. సో మరి అవేంటో చూసేద్దాం. ఫస్ట్ టైప్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, చిల్లీస్ ఇంకా అల్లం. సో చిల్లీస్ అనేటివి మన ఇష్టం అండి, మనకి ఎక్కువ స్పైసీ కావాలంటే ఎక్కువ చిల్లీస్ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. అండ్ అల్లం అనేది డైజెషన్కి చాలా యూజ్ అవుతుంది కాబట్టి అల్లం వేసుకుంటే చాలా మంచిది. అండ్ ఫైనల్లీ కొత్తిమీర కూడా. సో అన్నీ మిక్సీలో వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర జ్యూసర్ సపరేట్గా ఉంటే జ్యూసర్లో చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ మిక్సీలో కూడా ఇది సపరేట్గా బ్లెండ్ చేసుకోవచ్చు. కోర్స్గా కావాలన్న వాళ్ళు ఇక్కడికి ఆపేయచ్చు, లేదంటే వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మంచిగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకొక మిక్సీలో పెరుగు యాడ్ చేసుకోవాలి. మనకి మజ్జిగ క్వాంటిటీ ఎంత కావాలనుకుంటే దానికి తగ్గట్టుగా పెరుగు యాడ్ చేసుకోవాలండి. ఈ సమ్మర్లో మనం ఎక్కువ హైడ్రేటెడ్గా ఉండాలంటే ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. కానీ ఎంతసేపు వాటర్ తాగి తాగి బోర్ కొట్టినప్పుడు ఇలాగ మంచిగా మసాలా బటర్ మిల్క్ చేసుకున్నారంటే తాగడానికి కూడా ఎంతో హాయిగా అనిపిస్తుంది. బయట దొరికే కూల్ డ్రింక్స్ కన్నా ఇది చాలా హెల్తీ అండ్ ఇందులో ఎలాంటి షుగర్స్ ఉండవు కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. పెరుగు బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని అదొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత one to two litres of water add చేసుకోవాలి. మజ్జిగ అనేది ఎప్పుడూ పలచగానే ఉండాలి, తిక్కుగా ఉండకూడదు. ఇప్పుడు అందులోకి మనం ఇందాక చేసుకున్న గ్రీన్ పేస్ట్ని వేయాలి. మనకి ఆ కోర్స్గా ఉండేది ఇష్టం లేకపోతే స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకొని ఓన్లీ జ్యూస్ వేసుకోవచ్చు. లేదు కోర్స్గా ఉన్న పేస్టే కావాలి, మధ్య మధ్యలో మాకు చిల్లీస్ అల్లం అవి తగలాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ పేస్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో మీ టేస్ట్కి తగ్గట్టు ఎంత సాల్ట్ కావాలంటే అంత సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇదే అండి ఫస్ట్ టైప్. ఇప్పుడు సెకండ్ టైప్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరివేపాకు, జీలకర్ర, కొంచెం సాల్ట్, ఆ తర్వాత పెరుగు యాడ్ చేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఎక్కువ స్పైసీనెస్తో బటర్ మిల్క్ తాగడం ఇష్టం లేని వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. కరివేపాకు కూడా మన హెయిర్కి చాలా మంచిది కాబట్టి పెరుగులో యాడ్ చేసుకొని తినేయచ్చు. కర్రీస్లో చాలా వరకు తినరు కాబట్టి ఇలా అట్లీస్ట్ బటర్ మిల్క్లో యాడ్ చేసి ఇచ్చేస్తే అయినా వాళ్ళు తాగేస్తారు. సో బ్లెండ్ చేసుకున్నాక ఇలా ఉంటుందండి. ఇందులో కూడా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ మీరు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు.
సో థర్డ్ రెసిపీ, ఇందులోకి ఏం చేయాలంటే మనం ఆల్రెడీ బ్లెండ్ చేసుకున్న మజ్జిగని ఒక గ్లాస్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ కానీ వన్ స్పూన్ కానీ రోస్టెడ్ జీరా పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్ థర్డ్ టైప్. కాకపోతే మన దగ్గర రెడీగా జీరా పౌడర్ ఉండాలి. రోస్టెడ్ జీరా పౌడర్ ఎలా చేసుకోవాలో తెలియకపోతే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, దాని మీద కూడా మేము ఒక వీడియో చేసేస్తాం. సో చూసారు కదండి, త్రీ టైప్స్ ఆఫ్ మజ్జిగ చేసేసుకున్నాం. మీకు కావాలంటే ఇవి వన్ ఆర్ టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే డైలీ డైలీ ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీస్ ట్రై చేసి మీ ఫేవరెట్ ఏదో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి. నా ఫేవరెట్ అయితే ఎక్కువ స్పైసీగా ఉండే చిల్లీస్ ఉండేదే. సో మీ ఫేవరెట్ కూడా మెన్షన్ చేసేయండి. సో మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Keep following All More Fam. Thanks for watching.